Welcome to our channel. ఈ మూడు రాశుల వరకు టైం వచ్చింది. త్వరలోనే ధనలాభం, మంచి ఆరోగ్యం, గ్రహాల కదలికలు మనిషి జీవితాన్ని ప్రభావితం చేస్తాయని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. త్వరలోనే జరగబోతున్న సూర్య శుక్రుల కలయిక పలు రాశుల వారికి మంచి చేకూరుస్తుందని శాస్త్రాలు తెలియజేస్తూ ఉన్నాయి. సూర్య శుక్రుని యొక్క కలయిక వలన జ్యోతిష శాస్త్రం తర్వాత జరిగే లాభ నష్టాలు లెక్కించే పురాతన పద్ధతి. జ్యోతిష శాస్త్రం ప్రకారం ప్రతి గ్రహానికి ఒక రాశిలోనికి అడుగుపెట్టినప్పుడు కొన్ని రాశులకు ప్రయోజనం లేదా ప్రతికూల పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. ముఖ్యంగా ఏప్రిల్ పదమూడున మేషరాశిలో సూర్యుడు ప్రవేశిస్తాడు. దీని తర్వాత శుక్రుడు మేషరాశిలోనికి ప్రవేశిస్తాడు. ఈ విధంగా మేషరాశిలో సూర్యుడు శుక్రుడు కలయిక ఒకే సమయంలో ప్రయాణం జరగబోతుంది. ఇది కొన్ని రాశుల వారికి శుక్రాదిత్య రాజయోగాన్ని ఏర్పడుతుంది. ఈ యొక్క శుక్రాదిత్య రాజయోగం ద్వారా ప్రభావితమయ్యే రాశిచక్ర గుర్తుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి తులారాశి వారికి తులారాశి వారికి ఏడు ఇంట్ల యొక్క యోగం ఏర్పడబోతూ ఉంది. ఈ యొక్క యోగం ఈ రాశుల వారి యొక్క జీవితంలో అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ సమయంలో తులారాశి వారికి వివాహంలో ఆటంకాలు తొలగిపోతాయి, కుటుంబంలో వివాదాలు తొలగిపోతాయి. చాలా కాలంగా ప్రయత్నిస్తున్నటువంటి పనులు ఇప్పుడు చేతికి వస్తాయి. మీరు కొత్త వ్యాపారం ప్రారంభించాలనుకుంటే ఈ రోజుల్లో పరిశ్రమ బాగా ప్రావీణ్యం ఉన్న వారితో భాగస్వామితో ప్రారంభించండి. విపరీతమైనటువంటి అలసటలు ఎదుర్కొన్న ఆత్మవిశ్వాసంతో ఉండాలి. చాలా కాలం మిమ్మల్ని మోసం చేస్తున్నటువంటి స్నేహితులు మనసు మార్చుకుంటారు. మీ దగ్గర అప్పు తీసుకునే వారు మీ మనస్సాక్షిని కట్టుబడి మీ వద్దకు వచ్చి డబ్బును అప్పగిస్తారు. ఆఫీస్లో భయపడే రోజులు మారాయి. మీ ధైర్యంగా వ్యవహరించాల్సినటువంటి సమయం కూడా ఉంది. సింహరాశి వారికి తొమ్మిది ఇంట్లో శుక్రుడు సూర్యుడు కలయిక శుక్రాదిత్య యోగాన్ని ఏర్పరుస్తుంది. ఈ రాశి జాతకులకు పని ప్రాంతంలో ప్రమోషన్ విషయంలో కదలికలు ఉంటాయి. ఈ సమయంలో ప్రమోషన్ గురించి మాట్లాడతారు. మీ పనితీరుని కూడా అభినందిస్తారు. కంపెనీ ద్వారా ఇన్వెస్ట్మెంట్ కూడా పొందుతారు. రాశి జాతకులకు ప్రమోషన్ విషయంలో కదలికలు ఉంటాయి. ఈ సమయంలో ప్రమోషన్లు వస్తాయి. మీ కుటుంబం తీవ్రమైన ఒత్తిడిలో ఉన్నప్పటికీ మీరు సానుకూలంగా మాట్లాడతారు. మీ ప్రశాంత స్వభావంతో కుటుంబ సభ్యులు ఓదార్చుతారు. విదేశాలకు వెళ్ళాలనుకున్న వారికి అనుకూలంగా ఉంటుంది. మంచి కంపెనీ ద్వారా ఇన్వెస్ట్మెంట్ పొందుతారు. మీ కుటుంబం తీవ్రమైన ఒత్తిడిలో ఉన్నప్పటికీ మీరు సానుకూలంగా మాట్లాడతారు. మీ ప్రశాంత స్వభావంతో కుటుంబ సభ్యులు ఓదార్స్తారు. విదేశాలకు వెళ్ళాలనుకున్న వారికి కాళ్ళలో కష్టపడి చదివి విజ్ఞానం సంపాదించుకునే మంచి ఫలితాలు వస్తాయి. ప్రభుత్వ పరీక్షలు చదివి రాసి విద్యార్థులకు మంచి మార్కులు, విజయ అవకాశాలు రాబోతూ ఉన్నాయి. తర్వాత రాశి వారు మేషరాశి వారు శుక్రుడు సూర్యుడు కలయిక శుక్రాదిత్య యోగం పొందుతారు. ఈ కాలంలో గతంలో మీరు సంపాదించిన చెడ్డ పేరు తొలగిపోయి మంచి పేరు వస్తుంది. మీరు ఎంతకాలంగా మీరు ఎంతకాలంగా సంపాదించినంత ఖర్చు పెడతారు. మేషరాశిలో సంతానం కలుగుతుంది. మీరు చాలా కాలంగా కొనాలనుకున్న వస్తువులు కొనుగోలు చేస్తారు. ఈ రాశుల వారిపై సూర్యుడు శుక్రుడు కలయిక సంబంధించి పూర్తి వివరాలు జ్యోతిష్య శాస్త్ర నిపుణులు తెలియచేయబడింది. ఈ రాశుల వారికి అద్భుతంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.